తన తల్లి మృతదేహం దగ్గర కూతురు చేసిన పనికి ఒక్కసారిగా అందరూ షాక్ అయ్యారు. నిజానికి పవిత్ర జయరామ్ గారు చాలా అంటే చాలా మంచి మనిషి. అటు కుటుంబానికి, ఇటు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, కెరియర్కు ఎప్పుడూ కూడా న్యాయం చేస్తారు ఆవిడ. ఎందుకు అని అంటే కష్టాల్లో పుట్టి కష్టాల్లో పెరిగారు పవిత్ర జయరామ్ గారు. ఇక త్రినయని సీరియల్ ముందు వరకు కూడా ఆమె జీవితం ముళ్ళబాట అని చెప్పవచ్చు. త్రినయని సీరియల్ తర్వాత నుంచి ఆమె జీవితానికి ఒక అర్థం పరమార్థం వచ్చింది. ఆమెకు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి ఆమె ఇద్దరి పిల్లలను చదివించుకొని పైకి తీసుకొచ్చిన ఒక గొప్ప వ్యక్తి ఆవిడ. అయితే ఇక తను రెండవ పెళ్లి చేసుకుంది ఎవరో కాదు, తను కూడా ఒక సీరియల్ నటుడే సూర్యకాంత్ని ఆవిడ ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. ఇక తన కుటుంబ సభ్యులతో ఎప్పుడూ కూడా చాలా చక్కగా ఉంటారు. ఇంకా తన కూతురు అన్న కొడుకు అన్న తనకు ఎంతగానో ఇష్టం. వాళ్ళ ఇద్దరి పెంపకం కోసం ఎన్నో కష్టాలు పడి ఒక పూట తినక ఒక పూట తిని ఆవిడ నిజంగా ఒక గొప్ప తల్లి అని చెప్పవచ్చు. అయితే అలాంటి ఒక మంచి మనిషి ఆ కుటుంబానికి దూరం అయితే ఇక ఆ కూతురు ఏం తట్టుకుంటుంది? అయితే ఈ అంత్యక్రియలు అంతా కూడా పవిత్ర జయరామ్ గారి కొడుకు చేశారు అన్నమాట. ఆ సమయంలో కొడుకు ఎక్కి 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 ఏడుస్తూ తలకోరిలు పెట్టలేకపోయాడు. ఇంకా ఆ తర్వాత తన కూతురు పవిత్ర జయరామ్ గారి కూతురు ఏడుస్తూ అమ్మ అమ్మ అంటూ వాళ్ళ అమ్మగారి దేహానికి అగరవత్తులు అంటిస్తూ అక్కడికక్కడే కింద పడిపోయి ఏడ్చేసింది. అయితే ఆమెను కంట్రోల్ చేయడం ఎవరి వల్ల కాలేదు. అదే సమయంలో పవిత్ర జయరామ్ గారి సిస్టర్ సిస్టర్ పిల్లలు రావడం జరిగింది. ఇక అందరూ కూడా ఆవిడ దగ్గర కింద పడిపోయి ఏడుస్తూ ఉంటే అక్కడ ఉన్న జనానికి ఎవరిని కంట్రోల్ చేయాలో అర్థం కాలేదు. అమ్మ నేను కూడా నీతో పాటు వచ్చేస్తాను అంటూ ఆమె మాట్లాడిన మాటలు ఒక్కసారి గుండెలు తరుక్కుపోయేలా చేశాయి. ఇటువంటి కష్టాన్ని ఎవరికి ఇవ్వకూడదు అని ఆవిడ ఆవిడ ఆత్మకు శాంతి చేకూరాలని మనందరం కోరుకుందాం. Thank you.